అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ తేదీ మార్చారండి, అలాగే వీరికే వర్తింపిస్తున్నారు, తక్కువ మందికి ఇవ్వడం జరుగుతుంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వీడియో పూర్తయిన తర్వాత మీ వాట్సాప్లో దీన్ని షేర్ చేయండి లింక్ని. ఓకే, చాలామంది తెలుస్తుంది. చూడండి, అన్నదాత సుఖీభవ పథకాన్ని మనకైతే ప్రవేశపెట్టబోతున్నారు. ఎప్పుడనంటే ఈ జూన్ నెలలోనే. సో పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ కలిపి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. అటు అడవి భూములు సాగు చేసేవారికి, ఇటు రైతులకు, ఇంకోటి కౌలు రైతులకు, అంటే ఎవరైతే దేవుడి మాన్యాలు, ఎవరైతే మాన్యం భూములు చేస్తారో వారికి, అలాగే అటవీ ప్రాంతాల్లో ప్రభుత్వం వారు పండించుకోవడానికి కేటాయించిందో వారికి కూడా ఈ యొక్క ఇరవై వేల రూపాయల సాయం ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. అయితే ఎన్ని విడతలకు ఇస్తారంటే మూడు విడతలు మనకు తెలుసు. పిఎం కిసాన్ ఇరవై విడత కూడా మన జూన్లోనే విడుదల కాబోతుంది. పిఎం కిసాన్కి ఈకేవైసీ అవ్వాలి ఖచ్చితంగా, మీరు మొబైల్లో చేసుకోవచ్చు లేదా మీ సేవకి వెళ్ళైనా చేసుకోవచ్చు. అయితే అన్నదాత సుఖీభవకి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలానికి సంబంధించిన వన్ బి అడంగల్ ఏదైతే ఉందో మీరు దాన్ని అయితే రైతు సేవా కేంద్రంలో ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవి అందరికీ తెలుసు. అయితే ఏం మార్పులు వచ్చినాయి అని అంటే మొత్తం రైతులు తొంభై ఏడు లక్షల మంది ఉంటే డెబ్బై ఆరు లక్షల మందికే ప్రభుత్వం ఇప్పుడు ఆర్థిక సహాయం చేయబోతుంది. ఎవరికైతే పిఎం కిసాన్లో లింక్ అయ్యి ఉన్నారో ఆ రైతులు కూడా ఈ యొక్క రైతు ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో దానికి లింక్ అయి ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు వేస్తామని తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఉన్నారంటే తొంభై లక్షల మంది పైగా రైతులు, కౌలు రైతులు వీళ్ళందరూ ఉండటం జరిగింది. సో ప్రభుత్వ లెక్కల ప్రకారం డెబ్బై ఆరు లక్షల మంది వచ్చారు. ఎందుకనంటే ఎవరైతే ఒకే రేషన్ కార్డులు కలిగిన అన్నదమ్ములు ఉన్నా, వారికి రెండేసి పొలాలు ఉన్నా ఒక అందులో ఒకరిని మాత్రమే పరిగణలో తీసుకోవడం జరిగిందని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో నేనున్నాను, మా తమ్ముడు ఉన్నారు, ఆయనకు పొలం ఉంది, నాకు పొలం ఉంది, మేము సపరేట్ సపరేట్గా చేసుకుంటున్నాం. కానీ ఇద్దరం ఒకే రేషన్ కార్డులో ఉండటం వల్ల నాకు ఇవ్వడమో లేకపోతే మా తమ్ముడికి ఇవ్వడమో చేస్తారు. అందువల్ల తొంభై ఏడు లక్షలు ఉన్న మంది డెబ్బై ఆరు లక్షలకి తగ్గిపోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే కుటుంబంలో ఒకరికి ఇస్తున్నారు కదా, ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఈ యొక్క మ్యూటేషన్స్ చేసుకుని పత్రాలు కలిగి ఉండి సర్వే నెంబర్ కలిగి ఉండి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మొదటి విడతగా మనకి ఐదు వేలు అన్నదాత సుఖీభవ, రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ మార్పులు చేయడం జరిగింది. ఇంకోటి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, at the same time Aadhaar కార్డుకి బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా ఎప్పుడు విడుదల చేస్తారో పథకం అంటే ఈ నెల ఇరవయో తేదీ, పన్నెండో తేదీనేమో తల్లికి వందనం విడుదల చేసి, ఇరవయో తేదీనేమో అన్నదాత సుఖీభవ, అదే ఇరవయో తేదీన పిఎం కిసాన్ విడుదల చేస్తారు కనుక ఆ రోజులు డబ్బులు అయితే పడతాయి. సో మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలంటే ఏపీ అన్నదాత సుఖీభవ డాట్ కామ్ అని కొట్టి గూగుల్లో మీకు now your status check అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే రైతు డీటెయిల్స్ రావడం జరుగుతుంది. ఓకే, అలా చెక్ చేసుకోండి. సో ఇది వీడియో. ఇంకేమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వాట్సాప్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.